Hi friends, welcome back to my channel. ఈరోజు మనం super tasty simple chicken curry తయారు చేసుకుందాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉండడం వలన నేను మరిన్ని వీడియోస్ చేయగలను. ఈ హైదరాబాద్లో వర్షాలు పడితే అస్సలు బయటికి వెళ్ళలేము. నా స్టైల్లో చేస్తాను, నేనైతే చెఫ్ కాదండి. ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి 4 తీసుకొని నీట్గా కడిగి కట్ చేసుకోండి. కట్ చేశాక సైడ్ పెట్టేసుకోండి. టమాటాలు కడిగేసుకొని కట్ చేసేసి పేస్ట్ చేసేసుకోవాలండి. ఈ పేస్ట్ చేసుకున్న తర్వాత సైడ్ పెట్టేసుకోవాలి. సైడ్ పెట్టుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి, జీరా వేసి, ఉల్లిపాయ ముక్కలు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. తరువాత టమాటా పేస్ట్ని వేసేసి ఈ టమాటా పేస్ట్ అనేది పచ్చి వాసన పోయినంత వరకు వేయించాలి. ఆ తర్వాత 500 గ్రాముల చికెన్ని వేసి సాల్ట్ తగినంత వేసేసుకొని, పసుపు తగినంత వేసేసుకొని ఇది మంచిగా కలుపుకొని ఉంచాలండి. తరువాత మసాలాలు వేసుకోవాలి. గరం మసాలా, చికెన్ మసాలా, కారం ఇటువంటివన్నీ వేసి మంచిగా కలుపుకొని ఒక 10 మినిట్స్ హై ఫ్లేము, ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచాలి. గ్రేవీ అయ్యే వరకు ఉంచితే రెడీ అయిపోతుందండి చికెన్ కర్రీ. నా స్టైల్లో ఈరోజు అయితే మాత్రం సూపర్గా వచ్చింది, టేస్ట్ అదిరిపోయింది. Thank you.